హాయ్ అందరికీ. ఈరోజు నేను మీకు ఎంతో సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉండే ఇడ్లీ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇది అందరూ చేస్తారు, కానీ చిన్న చిన్న వాటిల్లోనే మనకి ఎక్కువ టేస్ట్ అనేది ఉంటుంది, ఈ సాఫ్ట్నెస్ అనేది. అవి ఎలా మేము ఎలా చేసుకుంటామో మీకు చూపిస్తాను. దానికి నేను ఒక గ్లాస్ మినప్పప్పు ఒక ఫోర్ అవర్స్ నానబెట్టాను. ఫోర్ అవర్స్ మినిమం నానబెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. త్వరగా చేసుకునే వాళ్ళు ఒక టూ అవర్స్ నానబెట్టుకున్నా సరిపోతుంది. టూ అవర్స్ నానబెట్టుకొని మిక్సీకి వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోండి. పప్పు అనేది కనిపించకుండా ఇలా సాఫ్ట్గా మెత్తగా మనం మిక్సీ పట్టించుకోవాలి. మిక్సీ పట్టించుకొని మిక్సీ పట్టించుకుందంతా ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలాగే మొత్తం పిండిని మనం మిక్సీ పట్టుకొని దీంట్లోకి తీసుకోవాలి. తర్వాత దీంట్లోకి రవ్వ మనం కలుపుకోవాలి. రవ్వ కోసం నేను ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసులు రవ్వ తీసుకున్నాను. రెండు గ్లాసులు రవ్వ అయితే ఇడ్లీలు మెత్తగా వస్తాయి. ఎందుకంటే మనం ఇంట్లో పెట్టుకుంటున్నాం కాబట్టి మినపప్పు ఎక్కువ వేసుకొని చేసుకుంటే కొంచెం బలం కూడా. సో అందుకని మామూలుగా అయితే ఒకటికి మూడు అలా వేస్తుంటారు బయట వాళ్ళు, రవ్వ రవ్వగా ఉంటాయి ఇడ్లీ. అలా కాకుండా ఒకటికి రెండు వేసుకొని హెల్తీగా చేసుకుంటే చాలా మంచిది. నేను ఒకటికి రెండు వేసుకొని ఒక ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. రవ్వలో కొంచెం మట్టి అట్లా ఉంటుంది కదా, అందుకని క్లీ అంటే కడుక్కొని కూడా వేసుకోవచ్చు. నేను జస్ట్ ఈ నీళ్ళల్లో పిండి వేసేసుకుంటున్నాను. అంత మట్టి ఏం లేదు, నేను తీసుకున్న దాంట్లో నీట్గానే ఉంది. సో జస్ట్ అలా పిండి నేను ఇడ్లీ పిండి మనం మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ మిశ్రమంలో వేసుకున్నాను. ఇలా మొత్తం రవ్వను వేసేసుకొని బాగా రవ్వ అంతా పిండిలో కలిసే వరకు బాగా కలిపెట్టుకోవాలి. ఈ కలిపెట్టుకోవడంలోనే ఇడ్లీ మనకి ఎంత సాఫ్ట్గా వస్తుంది అనేది ఉంది. ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలుపుకోండి. రవ్వ పిండి బాగా కలిసిపోవాలి. కలిసిపోయాక కన్సిస్టెన్సీని బట్టి మీరు వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడే వాటర్ యాడ్ చేయడం వల్ల రవ్వ అంతా పీలుస్తుంది వాటర్ని. సో బాగా సాఫ్ట్గా ఉంటుంది. అదే మార్నింగ్ కలుపుకోవచ్చు అనుకుంటే గట్టి గట్టిగా వస్తాయి ఇడ్లీలు. సో ఇప్పుడే మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో చూసుకొని, ఇక్కడ నేను చూపించిన కన్సిస్టెన్సీకి నాకు పొద్దునకి సరిపోతుంది. సో ఆ కన్సిస్టెన్సీలో మీరు కలుపుకోండి. చూడండి పొద్దునకి ఎంత ఎత్తుగా బాగా పొంగిందో పిండి, బాగా గుల్లగుల్లగా బాగా వచ్చింది. నురుగు నురుగుగా ఇడ్లీ పిండి చూపిస్తాను చూడండి, అంతా నురుగు నురుగుగా భలే వచ్చింది. ఇడ్లీలు ఇలా ఉంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. సో నేను ఎక్కువ మినపప్పు తీసుకున్నాను కాబట్టి నాకు ఇలా వచ్చింది. మీరు రవ్వ మూడు వేసుకుంటే బాగానే ఉంటాయి, కానీ అంత హెల్దీ కాదు. ఇట్లా చేసుకుంటే బలానికి బలం వస్తుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటాయి. తర్వాత దీంట్లో తగినంత ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు యాడ్ చేసుకొని మనం ఇడ్లీలు పెట్టుకోవాలి. దీనికి నేను ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను ఇడ్లీ గిన్నె తీసుకొని. అది పొయ్యి మీద పెట్టుకొని నీళ్ళు కాంచుకోవాలి. ఈలోపు నేను ఇడ్లీ ప్లేట్ తీసుకొని దానికి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకోండి. నేనైతే ఇప్పుడు నూనె అప్లై చేశాను, లైట్గా అప్లై చేసుకొని దాంట్లో అన్ని ఇడ్లీ ప్లేట్లో ఇడ్లీలు పెట్టేసుకున్నాను. మీకు ఎంత కావాలి అనే దాన్ని మీ సైజుని బట్టి మీరు పెట్టుకోండి. నేను చిన్న చిన్న ఇడ్లీల కోసం చిన్న చిన్నగా పెట్టుకున్న, కొంచెమే వేసుకుంటున్నాను పిండి.
సో ఇలా పెట్టుకొని నీళ్ళు మరిగిపోయాక మాత్రమే మనం ప్లేట్ పెట్టుకోవాలి. ముందు పెడితే ఇడ్లీలు లేట్గా ఉడుకుతాయి అండ్ ఆవిరి కూడా బాగా పట్టదు. సో నీళ్ళు మరిగాక మనం ఇడ్లీ ప్లేట్ పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, నిమ్మ అనేది లేకుండా మంచిగా ఉడికిపోయింది. అంతే, ఎంతో టేస్టీగా and healthy recipe idli ready అయిపోయింది. ఇలా చేసుకుంటే ఇడ్లీ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఒకటి రెండు తినే వాళ్ళు కూడా ఒక ఐదారు ఈజీగా తినేస్తారు. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి.